ఇదేమో డ్రెస్ మెటీరియల్ అండి. ఈ మెటీరియల్కి పై టాప్కి ఏమో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు, ప్యాంట్కి ఏమో కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారండి. నేను దానికని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ప్యాంట్ క్లాత్ని ఎత్తి పై టాప్కి కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ప్యాంట్ కావాలి కదా, దానికని నేను మళ్ళీ ఆ ప్యాంట్ని ఎలా కట్ చేసి కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. చూడండి, ఈ ప్యాంట్ ఏమో డిజైను కొంచెం పెద్దదిగా ఇచ్చారు. దానికని నేను చూసుకోకుండా పై టాప్ అనేది కట్ చేసేసానండి. దాన్ని మనము ఎలా కట్ చేసి కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మళ్ళీ ఆ ప్యాంటు క్లాత్ని అలాగే పెట్టేసి టాప్కి ఏమో మామూలుగా కట్ చేసి కుట్టేశాను. ఈ ప్యాంట్కి ఎలా మనం జాయింట్లు వేసుకోవాలి, ఏ సైడ్ ఎలా జాయింట్లు వస్తాయో ఈ వీడియోలో చూద్దామండి. మనం కట్ చేసిన క్లాత్ని ఎలా వేసుకోవాలంటే, టాప్కి మనము పై భాగాన షోల్డర్ పెట్టుకుంటాము, కింద మనము గోల్ కని పెట్టుకుంటాం కదా, దాన్ని రివర్స్ చేసుకొని పెట్టుకోవాలండి. రివర్స్ చేసి అంటే మనకి షోల్డర్ కిందికి వస్తుంది, కింద భాగం పైకి వస్తుంది. జాయింట్లు మన పక్క ఉంటాయి, మన ఆపోజిట్లో ఓపెన్స్ వస్తాయండి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకు కట్ చేసిన సైడ్ పీస్ అంతా టాప్ కట్ చేసి ఉంటాం కదా, ఆ సైడ్ పీస్ అంతా తీసుకొని ఈ సైడ్కి పెట్టేసుకోవాలి. మనకు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఆ ఓపెన్స్ దగ్గర మనం ఎంతైతే జాయింట్ చేసుకుంటామో ఆ జాయింట్కి ఇలా పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా సర్దుకొని నీట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా ఎక్కడ నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా వస్తుంది. ఈ సైడ్ అంతా మనం కింద కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటాం కాబట్టి ఆ క్రాస్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, అంతా ఇలా పెట్టేసిన తర్వాత పొడవు ఎంత కావాలో చూసుకుంటాము. నాకైతే 38 ఇంచులు కావాలండి. 38 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని 2 ఇంచులు కింద కుట్లు లేక పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. మీకు ప్యాంట్ ఎంత పొడవు కావాలి, లూజ్ ఎంత కావాలో చూసుకొని మనం మామూలుగా ప్యాంట్ ఎలా కట్ చేస్తామో అదే కొలతలతో కట్ చేసేసుకోవాలి. ఇలా మనము పిస్తా డౌన్ ఎంత కావాలో చూసుకొని ప్యాంట్ క్రాస్గా మనం పెట్టి కట్ చేస్తాం కదా, ఆ షేప్లో మనం షేప్ తీసుకొని కట్ చేసేసి పెట్టుకోవాలి. ఇలా మనం కిందికి ఎక్కడికైతే డ్రా చేసుకున్నామో అక్కడికి క్రాస్గా ప్యాంట్ షేపు ఇలా డ్రా చేసేసుకున్నామంటే ఈజీగా మనము కట్ చేసేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా ఎక్కడ జాయింట్ వేయాలి, ఎక్కడ జాయింట్ వేస్తే కరెక్ట్గా వస్తుందో తెలిసిపోతుంది. జాయింట్ వేసేటప్పుడు మనకి కరెక్ట్గా మనకు తెలుస్తుందండి, తెలుస్తుంది. మనము జాయింట్కి కరెక్ట్గా పెట్టేసుకొని కొలత అనేది తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా లూజ్ అనేది కూడా వస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ పీసులు మనము నడుము జాయింట్కి పైన పట్టీకి తీసుకుందాము. చూడండి, మామూలుగా అయితే మనకు ఇది పొడవు సరిపోయి ఉంటే ఇలాగే కట్ చేసేసుకుంటామండి. కానీ పొడవు అనేది తక్కువ వస్తుంది మనకు. మనం మధ్యలోకి ఒక జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా కింద పైన పెట్టేసి ఇలా పెట్టుకుంటేనే మనకు పొడవు అనేది వస్తుందండి. ఇలా పెట్టేసుకొని అందాజుగా మనము కట్ చేసేసి తర్వాత జాయింట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా కొలత అనేది పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాంటు సైడ్ జాయింట్ అయితే చేసేసాను. చేసేసి ఇలా ఎక్స్ట్రాస్ అంతా మనము ఒకసారి మళ్ళీ కట్ చేసేసుకోవాలి. చూడండి, మనము ప్యాంట్ ఎలా కట్ చేస్తామో షేప్ అంతా అలాగే వచ్చింది, ఎక్కడ మనకు తేడా రాలేదండి. ఇప్పుడు నడుం పట్టీని కట్ చేసుకుందాము. నడుం పట్టీని కూడా జాయిన్ చేసేసానండి. దాన్ని కూడా మనం పొడవు ఎంత కావాలి, లూజ్ ఎంత కావాలనేది చూసుకుందాము. చూడండి, మధ్యలో జాయింట్ వచ్చింది. మనం మామూలుగా కరెక్ట్గా కుట్టుంటే ఈ మధ్యలో జాయింట్ అనేది రాదండి. ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని సైడ్ కూడా సమానంగా అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఆ రెండు జాయింట్లు మనకి ఎక్స్ట్రా వచ్చాయండి. మనం మామూలుగా అయితే ఇంకా వెడల్పుగా మనము ప్యాంట్ అనేది కుట్టుకున్నామంటే రెండు జాయింట్లు అయితే మనం కంపల్సరీ వేస్తామండి. కానీ ఇప్పుడు మనకు రెండు ఎక్స్ట్రా వచ్చాయి అంతేను. దానికని మనము ప్యాంటు అలా కట్ చేసినప్పుడు ఊరికే వేస్ట్గా పోకుండా ఇలా మనము సైడ్ పీసులు వేసుకొని కట్ చేసి కుట్టామంటే నీట్గా ప్యాంట్ అనేది వాళ్ళకి సరిపోతుంది. చూడండి, నేను చేసిన పొరపాటు ఏంది అంటే దీనిపైన ఇలా వర్క్ కూడా వచ్చిందండి. ఈ వర్క్ని నేను గమనించుకోలేదు. ఈ ప్యాంట్ చూశాను, ప్యాంటు డిజైన్ పెద్దదిగా ఉంది, ఇదే ప్యాంట్ అనుకున్నాను. ఓపెన్ చేసిన తర్వాత నాకు అంటే ప్యాంట్ కట్ చేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అనేటివి కనపడినవి. అప్పుడు కనపడినప్పుడు నేను అయ్యో ఎలా కట్ చేశానే ఎలా అని చెప్పేసి నేను ఇట్లయితే ప్యాంట్ అనేది కుట్టాను. ఈ ప్యాంట్ మనము ఈ సైడ్ మాత్రమే జాయింట్లు వస్తాయండి, అవి మాత్రం మనకు పిస్తా దగ్గరికి వెళ్ళిపోతాయి. మనం టాప్ వేసుకున్నప్పుడు టాప్ మోకాళ్ళ దగ్గరకు వస్తుంది కాబట్టి చూడండి మోకాళ్ళ దగ్గరకు ఉంటుంది, ఈ కింద మాత్రమే కనపడుతుందండి. ఇది కనపడినప్పుడు ఇక్కడెక్కడ మనకు పీస్ అనేది పడలేదు. పై టాపు కింద ప్యాంటు కొంచెమే కనపడుతుంది కాబట్టి కింద ఎక్కడ మనకు జాయింట్లు వచ్చినట్టు కనపడదు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే నేను కొత్తగా నేర్చుకున్నప్పుడు ఇలా ప్యాంట్ డిజైన్ వచ్చేదండి, పైనేమో ప్లెయిన్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళేమో చున్నీ ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. అలాంటప్పుడు నాకు కన్ఫ్యూజ్ అయ్యి చాలా వరకు నేను ఇలా కట్ చేసి కుట్టేదాన్ని. వాళ్ళు మాకొద్దు మాకు అమౌంట్ కట్టివ్వండి అని 2-3 సార్లు నేను కట్టించిన రోజులు ఉన్నాయి. అందుకని నేను మీరు ఎవరైనా ఇలాంటి పొరపాటు చేస్తూ ఉంటే మీరు ఇలా కట్ చేసి కుట్టుకుంటారని ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎవరైనా మీకు డ్రెస్ మెటీరియల్ ఇచ్చినప్పుడు వాళ్ళ చున్నీలు కూడా తీసుకోండి. చున్నీ ఇచ్చినారంటే ప్యాంట్కి చున్నీకి కరెక్ట్గా ఇస్తాడు, ప్యాంట్ ఎలా ఉందో చున్నీ అలా ఇస్తాడు కాబట్టి మనము టాప్ అనేది ఏది ప్యాంట్ అనేది ఏది అనేది కరెక్ట్గా తెలుస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా 1కి 2 సార్లు చూసి కట్ చేసి కుట్టండి. ఇలా మీరు జాయింట్లు వేసే పని లేకుండా నీట్గా డ్రెస్ అనేది కుట్టి ఇచ్చేయచ్చు. చూడండి, మనకు డ్రెస్ వేసుకున్నప్పుడు పైది పైకి కింద కిందికి ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనకు ఇబ్బంది ఉండదండి, పీసులు పడినా కూడా ఇబ్బంది అనిపించదు. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.